ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటూ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టి బెస్ట్ పర్ఫార్మర్కి ఈ కిరీటంస్ని అందించండి అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు. అలా తమకి తాము తమకు బెస్ట్ అనిపించిన వారికి అందించడమే కాకుండా ఇక్కడ సోనియా కోసం మాత్రం నాగార్జున మనసులో మాటలన్నీ కాదు, బయట విషయాల్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చేసారు ఇండైరెక్ట్. ఒకవైపు పృథ్వీని, మరొక వైపు నిఖిల్ని ఇద్దరితో ఆట ఆడుకుంటూ తన ఆటని కొనసాగిస్తూ వచ్చేసిన సోనియా చేష్టలు హౌస్మేట్స్ అందరికీ ఎంతగానో చిరాకు తెప్పించాయి. ఆఖరికి నిఖిల్ సోనియాకి సపోర్టింగ్గా ఉండడంతో నిఖిల్తో కూడా చాలా దూరంగా ఉండడం మొదలుపెట్టేశారు. ఇలా ఓటింగ్ లైన్స్లో కూడా సోనియాకి చాలా ఓటింగ్ తక్కువ రావడమే కాకుండా తనని మొదటగా సీక్రెట్ రూమ్లో పెట్టాలని ఊహించారు. కానీ ఇంత నెగిటివిటీని సంపాదించేసుకున్న సోనియాని హౌస్లో ఉంచడం సరికాదు అని ఆలోచించి ఇక ఏవీని అయితే ఆదిత్యతో పాటు సోనియాకి కూడా ప్రిపేర్ చేసినప్పటికీ తననైతే ఇంకా ఎలిమినేట్ చేయాలి అని ఇక డిసైడ్ అవ్వడం జరిగింది. అలా ఈ వారం ఎలిమినేట్ అవడంతో పాటు స్టేజ్ పైకి వచ్చి ఒక్కొక్కరి కోసం చెప్తూ నిఖిల్ కోసం ఎమోషనల్ అవడం మనందరం సోనియాలో చూస్తాం.